హాయ్ అండి అందరికీ. ఈరోజు కృష్ణాష్టమి కదా. ఈరోజు అయితే నా బుజ్జి కన్నయ్యనైతే కృష్ణుడిగా అయితే రెడీ చేస్తున్నా. మీరైతే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే subscribe చేయండి, అలాగే లైక్ చేయండి. మా కన్నయ్య అయితే ఫస్ట్ ఫైవ్ మంత్స్ అప్పుడు వచ్చింది, అప్పుడైతే వేసా. లాస్ట్ ఇయర్ అయితే వేయలేదు. ఇప్పుడు అవే ఉంటే వాటితో అయితే సింపుల్గా అయితే రెడీ చేస్తా. మా అమ్ములు కూడా నన్ను చేయమ్మా అని అలిగి కూర్చుంది. అమ్మను గోపికమ్మ లేకపోతే ఆమెను కూడా కృష్ణుడే చేసేస్తా ఇద్దరిని. ప్లీజ్ వీడియో అయితే కంటిన్యూ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. ఇప్పుడైతే ఒక్క సెట్టే ఉంది కృష్ణుడి సెట్. ఫస్ట్ ప్యాంట్ అయితే అమ్ములకి సరిపోయిందని వేసేసి రెడీ చేస్తూ ఉన్నా సింపుల్గా. కన్నయ్య అయితే డిస్టర్బ్ చేస్తూ ఉండు, నాకమ్మ నాకమ్మ అని. ఇదైతే నాకే వేయమ్మా అని ఫస్ట్ అంటా ఉంది మా అమ్మ. అయితే ఎలాగెలాగ రెండు ఫోటోలన్నా తీద్దామని గబగబా అయితే పెట్టేస్తున్నా. కన్నయ్య గడు అట్ట బయటికి పెట్టారు, ఆయన గబా గబా అయితే వచ్చేసిండు. వాడు వచ్చేసిండు చూసే చూడండి. వాడిని అయితే రెడీ చేద్దాం అనుకుంటే వాడు ఒకటి వేసుకున్నాడు. వానికి మెయిన్ ప్యాంట్ అది ధోతి ఉంటుంది కదా, అది వేరుగా తీసుకున్నా. ఇంకా అమ్మల్ని అయితే గబగబా అయితే రెడీ చేసిన. లుక్ అయితే అంతా అబ్బాయి లాగానే వచ్చింది అమ్మాయి అయినా. తర్వాత గోపిక చేద్దాం అనుకున్నా కానీ తర్వాత చేద్దాంలే, ఫస్ట్ ఇద్దరిని కృష్ణుడినే చేద్దామని అయితే రెడీ చేస్తూ ఉన్నా. అమ్మలు అయితే రెడీ అయిపోయింది మంచిగా. కానీ ఏం లాభం, ఒక ఫైవ్ మినిట్స్ కూడా ఉంచుకోలేదు. కన్నా ఏడ్ చేసి మొత్తం ఇప్పేసుకొని తను వేసుకోవాలని చూస్తూ ఉన్నాడు. చూడు తను కూడా ఏడుస్తూ ఉంది, బాధ అనిపించింది. అమ్మ నేను రాధ చేస్తాలే, గోపికమ్మ చేస్తాలే, చీర కడతలే అని చెప్తే అప్పుడు కూర్చుంది.
నాన్న చేతులు తీ
ఫైనల్గా అయితే మా కన్నయ్య రెడీ అవుతా ఉండు.
ఇవ్వట్టు.
వాడన్నా ఒక టెన్ మినిట్స్ అన్నా ఉంచుకుంటాడు అని చూస్తూ ఉన్నా.
ఎంత బాగా రెడీ అయిపోయిండో కృష్ణుడు వేషం.
కానీ వాడైతే ఏదేదో పీకేస్తుండు, ఇదెందుకమ్మా, ఇదమ్మా, దీనికి పెట్టమ్మా, దానికి పెట్టమ్మా అంటా ఉండు.
ఎందుకంటే ఫస్ట్ నుంచి నాకు అన్నయ్య కాబట్టి. అది దానికి పెట్టానా?
సర్లే నాన్న నేను పెడతలే, నువ్వేం అనకు నాన్న అంటా.
ఏం పెట్టాలి? చెల్లకైతే ఆన్లైన్లో ఆర్డర్ చేసిన ఈ కమ్మలు అయితే దాంతో నచ్చినాయి కానీ పోయినాయి, కింద పోగొట్టేసింది పిల్లలు. అయినా ఇవి పొట్టిగానే పెడుతున్నా. పూస వచ్చింటే ఇంకా బాగుండు. ఏం చేద్దాం, ఏ ఒకటి ఎరగొడుతూనే ఉంటారు పిల్లలు అయితే. కన్నయ్య బాగుందా నీకు? తీసుకోకూడదు నాన్న. డ్యాన్స్ వచ్చింది. ఫైనల్గా అయితే నా కన్నయ్య లుక్ చూసేయండి. ఊపు ఊపవా?
కన్నయ్య రెడీ అయిపోయాడు. నా కన్నయ్య అమ్మకు ముద్దు పెట్టు. చూన్నానా ఇటు చూడు, ఫోటో తీద్దాం. ఎంత బాగా వస్తున్నాడు నా కన్నయ్య. ఫోటో చూడు. ఉంచు, ఇటు చూడు, ఊపు నాన్న.
ఇంకా అలా అయితే వేసిన ఒక పది నిమిషాలు కూడా ఉంచుకోలే.
రాలే.
చూసండి ఎలా అంటే అలా ఇప్పేస్తూ ఉండు, మొత్తం పెరికేస్తానని నేనే గబగబా అయితే తీసేసిన. చిన్నప్పుడైతే ఎంత క్యూట్గా ఉండేటాడో, ఎంతసేపు వేసినా అలానే ఉంచుకునేవాడు, నిద్రపోయేవాడు. అలాంటిది ఇప్పుడు కాసేపు కూడా అస్సలు ఉంచుకోడు. వాడికి కొంచెం ఏదన్నా కుచ్చుకున్నా కూడా అసలు తట్టుకోలేడు. మళ్ళీ అమ్ములకైతే రెడీ చేద్దామని అయితే మళ్ళీ అమ్ములకైతే రెడీ చేసిన, కానీ తను కూడా అంతే ఎప్పుడు.
చూడండి ఐస్ వచ్చింది, బాగుందా? అట్టుంది,
సూపర్.
అట్టనే ఉందా?
అట్టనే.
వావ్ సూపర్. నాకు ఇచ్చవా కొంచెమేనన్నా? అర్థంలే కత్తం కాలే. అమ్మిచ్చదా? ఎంతండి వీడియో నచ్చితే subscribe చేయండి, లైక్ చేయండి. బాయ్ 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 చెప్పు.